ఏ రాష్ట్రంలో అయినా ప్రజలకు మంచి చేయాలని భావించే నేతలకు అధికారం అవసరం. ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనలు ఉన్నా అధికారం లేకపోతే ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతికి తావు లేకుండా అద్భుతంగా పాలన సాగించిన నేతలెవరనే ప్రశ్నకు సీనియర్ ఎన్టీఆర్, వైఎస్ఆర్ పేర్లు సమాధానంగా వినిపిస్తాయి. ఈ ఇద్దరు నేతలు ఎన్నో మంచి పథకాలను అమలు చేశారు. అయితే ప్రస్తుతం తెలంగాణ cm revanth reddy సైతం ఎన్టీఆర్, వైఎస్ఆర్లకు ధీటుగా పాలన సాగిస్తున్నారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. revanth reddy ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని వీలైనంత వేగంగా అమలు చేస్తూ ప్రజల ప్రశంసలు అందుకున్నారు. పేదలకు అండగా నిలిచే విషయంలో రేవంత్ రెడ్డికి ఎవరూ సాటిరారని చెప్పొచ్చు. revanth reddy పాలనలో సైతం తనదైన ముద్ర వేశారని చెప్పాలి. revanth reddy ఒక్కో మెట్టు ఎదిగి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ప్రజల మనస్సులను గెలుచుకుని సీఎం అయ్యారు. హైడ్రా విషయంలో ప్రజల్లో ఒకింత భిన్నాభిప్రాయాలున్నా రేవంత్ నిర్ణయాలు సరైనవే అని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. revanth reddy రాబోయే రోజుల్లో పొలిటికల్గా మరింత ఎదిగి మరిన్ని విజయాలను సొంతం చేసుకోవాలనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో సైతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశాలైతే ఉన్నాయనే కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. revanth reddy అందరి నేతలను కలుపుకుంటూ ముందడుగులు వేస్తున్నారు. revanth reddy పేద ప్రజలకు, రైతులకు మేలు జరిగేలా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. revanth Reddy great C M అని చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని ఇతర రాష్ట్రాలు సైతం కొన్ని పథకాలను అమలు చేస్తున్నాయి. revanth reddy లాంటి సీఎం ఉండటం తెలంగాణ ప్రజల అదృష్టమనే చెప్పాలి.